అనిరుద్ధుడి కథలో అతి ముఖ్యమైన ఘట్టం బాణాసురుడి చరిత్ర. ఉషాపరిణయంగా ఈ ఘట్టం చాలా ప్రఖ్యాతి చెందింది. వామనావతారంలో వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కుతాడు. ఆ బలిచక్రవర్తికి 100 మంది కుమారులు. వారిలో పెద్దవాడు బాణాసుర. అతనికి అవసరమైనప్పుడు 1000 చేతులు పుడతాయి. అంటే అంతటి శక్తివంతుడని అర్థం. పరమశివుడికి మహాభక్తుడు. ఓసారి బాణాసురుడు గొప్ప తపస్సు చేసి శివుడి కైలాసాన్ని దర్శించాడు. సాక్షాత్ శివుణ్ణే తన రాజ్యమైన శోణితపురానికి కాపలాగా ఉండాలని కోరాడు. భక్తుడి కోరికను కాదనలేని శివుడు సరే అని బాణుని కోటకు కాపలాగా సతీ సమేతంగా వచ్చాడు. అప్పటికే శివుడి అనుగ్రహంతో శక్తివంతుడైన బాణాసురకు అహంకారం హద్దు దాటింది. రోజూ తన కోటకు కాపలా కాస్తున్న శివుడి దగ్గరకు వెళ్లి తనంతటి వీరుడు మరొకడు లేడని బాణుడు గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు. తనను ఓడించాలంటే శివుడైన నువ్వే దిగి రావాలని, నాతో సమానమైన వీరుడివి నువ్వేనని ఆ శివుడి ముందే కుప్పిగంతులు వేశాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.